ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? ప్రభునామంలో చక్కగా ముందుకెళ్తున్నారా? ఎక్కడికి ఎప్పటికీ మీరు వెనకంజ వేయనే వేయకండి. ఎందుకంటే నువ్వు యేసయ్యని నమ్మావు కాబట్టి ఆయన హస్తాన్ని పట్టుకో. ఇప్పుడు వాక్యంతో, ప్రార్థనతో నీ హృదయాన్ని నింపుకో. తప్పకుండా ప్రభు నిన్ను ముందుకే నడిపిస్తాడు. చూడండి, మోషేని దేవుడు పిలిచినప్పుడు నువ్వు ఫరో దగ్గరికి వెళ్ళి నిలబడు. నువ్వు ఫరో దగ్గరికి వెళ్ళి మాట్లాడుతున్నప్పుడు నేను ఫరో హృదయాన్ని కఠినపరుస్తాను. ఎందుకు అక్కడ ఫరో హృదయాన్ని కఠినపరిచాడంటే, నేను యెహోవానై ఉన్నానని తెలుసుకున్నట్లు అక్కడ అద్భుతం జరిగించబడాలి. ఫరో హృదయం కఠినపరచబడకపోతే దేవుడు ఎలా తెలుస్తుంది? ఆయన ఆశ్చర్యకార్యములు చేసేవాడని ఎలా తెలుస్తుంది? పోతాని అడగగానే పంపించేలా చేయగలడు దేవుడు. కానీ ఈయన దేవుడిని తెలియాలంటే అక్కడ సూచక క్రియలు, అద్భుత కార్యములు, ఆశ్చర్యకార్యములు జరిగించబడాలి. అందుకే ఫరో హృదయాన్ని నేను కఠినపరుస్తాను. నువ్వు మాట్లాడుతుండు, అతన్ని కఠినపరుస్తాను, నేను చేయవలసినవన్నీ చేస్తాను. మీకు ఒక వాక్యం జ్ఞాపకం చేస్తాను. నిర్గమకాండం 14వ అధ్యాయం 4వ వచనం. అయితే నేను ఫరో హృదయమును కఠినపరిచేదను, అతడు వారిని తరుమగా నేను ఫరో వలనను అతని సేన వలనను మహిమ తెచ్చుకుందును. దేవునికి స్తుతి కలుగును గాక. ఇప్పుడు ఫరో హృదయం కఠిన పడకపోతే దేవుని మహిమ అర్థం కాదు. ఈరోజు చాలా మంది జీవితాల్లో నేను మందిరానికి వెళ్తున్నా కదా, ఈ సమస్య ఎందుకు, ఈ పోరాటం ఎందుకు, ఈ శోధన ఎందుకు అని చాలా మంది దిగులు పెట్టుకుంటారు. చాలా మంది చింతలు పడిపోతారు. అమ్మో, నేను ఈ చర్చి మానేస్తే, ఈ చర్చి కాకుండా ఇంకో చర్చికి వెళ్తే అని ఇలా పలు విధాలుగా ఆలోచన చేస్తూ ఉంటారు. కానీ నీ కుటుంబంలో సమస్య ఎందుకంటే, పోరాటం ఎందుకంటే, శోధన ఎందుకంటే, ఒక ఆశ్చర్యకార్యం నీ కుటుంబంలో ప్రభు చేయడానికి. ఇక్కడ ఫరో హృదయం కఠిన పడకపోతే అక్కడ ఐగుప్తు దేశంలో అన్ని అద్భుతాలు ప్రభు చేయకపోతే దేవుడిని ఎలా తెలుసుకుంటారు? ఎలా తెలియబడుతుంది? అందుకే ఫరో హృదయం కఠినపరచబడాలా, దేవుని సూచక కార్యములు, అద్భుత కార్యములు ఐగుప్తు దేశంలో జరిగించబడాలి. అందుకే మన కుటుంబంలో ఏదొచ్చినా భయపడకండి. ఏదొచ్చినా ఒక విశ్వాసం, ఆయన మా ఎడల ఏదో ఆశ్చర్యకార్యం చేయబోతున్నాడని నమ్మండి. తప్పకుండా నీ జీవితంలో ఆశ్చర్యకార్యం చేయడానికి కానీ, నిన్ను ఏడిపించడానికి కానీ, నిన్ను దుఃఖపరచడానికి కానీ, నిన్ను త్రొక్కడానికి కానీ ప్రభు అలా ఎప్పటికీ చేయడు. ఒక్కటే, ప్రభు నా జీవితంలో ఏదో చేయబోతున్నాడు, ఏదో నాకు తెలియజేయడానికి, ఏదో నాకు ఇవ్వడానికి, ఏదో నా జీవితంలో గొప్ప మేలు జరిగించడానికి అని ఒక పట్టుదలతో, విశ్వాసంతో ముందుకు నడిపించబడాలి. చూడండి, మోషే ఫరోతో మాట్లాడుతున్న కొద్దీ ఫరో కోపం పెరిగిపోతా ఉంది, ఆవేశం పెరిగిపోతా ఉంది, పళ్ళు కొరుకుతున్నాడు. అలా ఎవరు చేస్తారంటే ప్రభువే. ఎందుకంటే అద్భుతాలన్నీ ఆడ చేయడానికి. మీ విషయంలో కూడా ఎందుకు చేస్తాడంటే అద్భుతం చేయడానికి, ఆశీర్వాదం గొప్పగా ఇవ్వడానికి, గొప్ప మేలులతో నీ కుటుంబాన్ని నింపడానికి.
ఈ మాట పట్టుకొని జాగ్రత్తగా ప్రభు సన్నిధికి వెళ్ళండి. తప్పకుండా కుటుంబం అంతా కలిసి ఆరాధించండి. దేవుడు మీ కుటుంబం కూడా అద్భుతం జరిగించునుగాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రములు నాయనా. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు శోధన వచ్చినప్పుడు, సమస్య వచ్చినప్పుడు, ఇబ్బంది కలిగినప్పుడు భయపడకుండా ఆశ్చర్యకార్యములు చేసే దేవుడు నీవేనని విశ్వసించినట్లు ప్రతి బిడ్డను ఈ వాక్యంతో సిద్ధపరచండి, స్థిరపరచండి. ఈ రోజంతా నీ బిడ్డల కాపుదల, భద్రత అనుగ్రహించి నీ రెక్కల నీడలో నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. ఈ మాటలు నిన్ను ధైర్యపరిస్తే, బలపరిస్తే, నీకు తెలిసిన వారందరికీ వీడియో షేర్ చేయండి. తప్పకుండా ప్రభు నిన్ను, నీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.